హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెనాలి రామకృష్ణ కథలు. తెనాలి రామకృష్ణుడి పరిచయం. తెనాలి రామకృష్ణుడు, తెనాలి రామలింగడు రెండు పేర్లు ఒకరివే. పదిహేడో శతాబ్దంలో విద్యానగరాన్ని పాలించిన శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి. ఆంధ్రభాషనభివృద్ధి చేయడానికెంతో కృషి చేశాడు. వారి ఆస్థానంలో అల్లసాని పెద్దన, నందితిమ్మన, అయ్యలరాజు రామభద్రుడు, భట్టుమూర్తి, దూర్జటి, పింగళి సూరన్న, మల్లన్న, తెనాలి రామకృష్ణుడు అనే ఎనిమిదిగురు కవులుండేవారు. ఈ ఎనిమిదిగురు కవిత్వం చెప్పడంలో చాలా ఘనులు. అందుకే ఈ ఎనిమిదిగురిని కలిపి అష్టదిగ్గజాలు అనేవారు. వీరిలో తెనాలి రామకృష్ణుడు ప్రత్యేకమైన కవి. ఎందుకంటే రామకృష్ణుడు పాండురంగ మాహాత్మ్యం వంటి కొన్ని భక్తిగ్రంథాలు రాసినా ప్రధానంగా హాస్యకవిత్వమే చెప్పాడు. ఇతని మరో ప్రత్యేకత ఏమిటంటే చాలా మంది కవులు, రచయితలలా హాస్యకథలు చెప్పడమో రాయడమోకాక స్వయంగా తను వాటిని నిర్వహించాడు. వాటన్నిటిలోనూ తను పాత్ర ధరించాడు. నేటి భాషలో తెనాలి రామలింగనివి ప్రాక్టికల్ జోక్స్ అన్నమాట. అందుకే అతనికి వికటకవి అని మరో మారు పేరు. ఈ మాటని ఎటునుంచి చదివినా ఒకటే. రామకృష్ణుడి హాస్యానికి రెండువైపులా పదునే. వికటం అంటే మోతాదుమించిన వేళాకోళం, హాస్యం, వ్యంగ్యం, ఆటలు పట్టించడం. రామలింగడి మాటలు, చేతలు కూడా ఎక్కువగా వికటంగానే ఉండేవి, తమాషాగానే ఉండేవి, పదునుగా ఉండేవి. రామకృష్ణుడి జీవితం మొదటినుంచి తమాషాగానే విచిత్రంగానే సాగుతూ వచ్చింది. లేకపోతే బడిదొంగ, చదువుకి మొద్దు అయిన రామకృష్ణుడు మహోన్నత వికటకవి ఎలా కాగలిగాడు? చిన్నప్పటినుంచి చిత్రమే అయిన అతని జీవితం గురించి, జీవితం నిండా హాస్యాన్ని, హాస్యంలో జీవితాన్ని నింపుకున్న రామకృష్ణుడి గురించి వివరంగా చూద్దాం. కపి___కవి. తెనాలి అగ్రహారంలో జక్కమాంబ, రాయనిమాత్యుల పుత్రుడైన రామకృష్ణుడు చిన్నప్పటినుంచే రాలుగాయి, రణపెంకి. చదువంటే శ్రద్ధ లేదు. సాటివారితో కయ్యాలు తెచ్చేవాడు. తెగ అల్లరి చేసేవాడు. వట్టి దుందుడుకు. భయమన్నది ఎరుగడు. అమ్మానాన్నల మాట వినేవాడు కాదు. అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. ఒకరోజు తననొక సన్యాసి చూశాడు. ఆ సన్యాసికతని మీద ఎందుకో ముచ్చటేసింది. దగ్గరకు పిలిచాడు. నీకు కాళికాదేవిని చూడాలనుందా అని అడిగాడు. లక్షసార్లు చూశానా గుడిలో రాతిబొమ్మని, మళ్లీ చూసేందుకేముంది? నిర్లక్ష్యంగా చెప్పాడు రామకృష్ణుడు. బొమ్మని కాదు, అమ్మనే. నిజంగా కాళీమాతని చూస్తే నువ్వు తట్టుకోలేవులే. భయంకరంగా ఉంటుంది కాళీ, జడుసుకుంటావు కవ్విస్తున్నట్లే అన్నాడు సన్యాసి. భయమా? జడుపా? నాకా? పౌరుషంగా చూశాడతను సన్యాసివైపు. ఆ దేవిని చూబెట్టు, ఎంత భయంకరంగా ఉంటుందో చూస్తాను అన్నాడు సవాలు అంగీకరిస్తున్నట్లు. ఎలాగైనా ఆ భయంకర రూపాన్ని చూసి తీరాలనిపిస్తుందతనికి. పట్టుదల వచ్చింది. జగదాంబ అలా తేలికగా కనపడిపోతుందేమిటి? నవ్వాడు. మరెలా కనపడుతుంది? ఏం చేస్తే కనపడుతుంది? చెప్పు. నీ మాటలు ఎంతవరకు నిజమో నేను చూసి తేల్చుకోవాలి. కాళీ ఎంత భయంకరమో పరీక్షించాలి. నేను నీకోమంత్రం చెబుతాను. ఆలయంలో కూర్చుని అమ్మ కనిపించేవరకు స్మరించు. నీకైతే తొందరగానే దర్శనమిస్తుందిలే. తీరా అంబ కనిపించేసరికి భయపడకేం అంటూ మంత్రం ఉపదేశించాడు సన్యాసి. లేడికి లేచిందే పరుగన్నట్లు రామకృష్ణుడు కాళికాదేవి ఆలయానికి బయలుదేరాడు. ఆ కోవెల ఊరవతల ఉంది. విజయదశమికి తప్ప ఊరివారటు చూడనూ చూడరు, పట్టించుకోనూ పట్టించుకోరు. అందుచేత ఆ దారి నిర్జనంగానూ తుప్పలు మొక్కలు పెరిగి ఉంది. పాములు స్వేచ్ఛగా తిరిగేలా అనువుగా ఉంది. కాని రామకృష్ణుడు కొంచెమైనా జంకకుండా దుర్గా ఆలయానికి చేరుకుని కొలనులో మునిగి దేవి విగ్రహం ముందు కూర్చుని దీక్షగా మంత్రం జపించసాగాడు. చీకటి పడుతోంది. కీచురాళ్లు అరుపులు మొదలెట్టాయి. రాత్రవుతున్న కొద్దీ ఆ నిర్జన ప్రదేశంలో నక్కల ఊళలు, గుడ్లగూబల అరుపులు. తమ కొడుకు కోసం వెదుకుతున్న తల్లిదండ్రులు రామకృష్ణుడు ఇలాంటి భయంకరమైన ప్రదేశంలో ఉండొచ్చునని ఊహించక ఇటురానేలేదు. అర్ధరాత్రవుతూంది. అంధకారబంధురమైన కాళీమాత ఆలయంలో రామకృష్ణుడు కళ్ళు మూసుకుని తదేక దీక్షతో దేవి స్వరూపాన్నే మనసులో నిలుపుకుని మంత్రజపం చేయసాగాడు. ఆ బాలుడిమీద అప్పటికి దయకలిగి కాళీమాత ప్రత్యక్షమైంది. రామకృష్ణ, నీ దీక్షకు మెచ్చితిని, పట్టుదలకు పరమానందము చెందితిని. నీకొక వరము ప్రసాదించుచున్నాను. ఏమి కావలయునో కోరుకో అంది వాత్సల్యంగా. మహాతేజస్సుతో వెలిగిపోతున్న జగన్మాతను చూస్తూ చేతులు జోడించి ఆశ్చర్యంలోనూ ఆలోచనలోనూ పడిపోయాడు రామకృష్ణుడు కొన్ని క్షణాలపాటు. ఓహో, కుర్రవాడివి కనుక ఏమి కావలయునో తెలిసికొనలేక తత్తరపడిపోవుచున్నట్లున్నావు. ఇటు చూడు, ఈ వెండిగిన్నె యందు పాలున్నవి. వీటిని తాగిన అఖండ విద్యావంతుడివి అవుతావు. ఈ వెండిగిన్నె యందు పెరుగు కలదు. దీనిని తాగిన అపర కుబేరుడివగుదువు. ఏది కావాలో కోరుకొనుము. విద్యయా విత్తమా అడిగింది జగదంబ. రెండు గిన్నెలు నాకిమ్ము, చూసి నిర్ణయించుకొందును. భవాని ఆ గిన్నెలు రెండింటినీ ఇవ్వగా చిలిపి దుడుకు అయిన రామకృష్ణుడు రెండింటిలోని పాలు పెరుగులను చటుక్కున త్రాగివేశాడు. దాంతో మహిషాసురమర్దనికి ఆగ్రహం కలిగి వంద శిరస్సులతో చేతులతో తన ఉగ్రరూపాన్ని దాల్చింది.
ఆ భయంకర రూపాన్ని చూసికూడా రామకృష్ణుడు కొంచెమైనా భయపడలేదు. సరికదా పకపకనవ్వుతూ, లోకమాత, జగజ్జనని, నా సందేహమును తీర్చుము. ఒక్కటే ముక్కు రెండు చేతులు కలిగిన మాకే రొంపపడితే ముక్కు బీదుకొనుటకు చేతులు నొప్పులు పెట్టునే, నూరు శిరస్సులు నూరు ముక్కులు కల నీకు పడిసెము పట్టినచో ఎటుల చీదుకొనెదవో, ఏలాగున బాధపడెదవో, ఏమి చేసెదవో అని నా మనసున అనుమానము పీడించుచున్నది అన్నాడు. అతని కొంటె ప్రశ్నకి చిలిపి సందేహానికి దేవికి నవ్వొచ్చేసింది. అది సరేలే, నేనొక గిన్నెలోనిది తాగమంటే నీవు రెండు గిన్నెలలోనివి ఎందుకు తాగితివి? నా పట్ల అంత నిర్లక్ష్యమా అని గద్దించింది. రామకృష్ణుడు జగన్మాతకు మోకరిల్లి, అమ్మా, నీవనిన నాకు భక్తియే అలక్ష్యమేమాత్రమునూ లేదు. కేవలము విద్యవలన ధనసంపాదన చేయుట అసాధ్యము. కేవలము ధనము వలనను ప్రయోజనము స్వల్పమే. సర్వజ్ఞురాలివగు నీకు తెలియనిదేముండును? మానవ జీవితము సక్రమముగానూ సుఖముగానూ ప్రయోజనకరముగానూ సాగవలెనన్న విద్యయు విత్తము రెండూ అత్యవసరమే కదా. లక్ష్మి, సరస్వతులిద్దరి ప్రసాదములలోనూ దేనిని తిరస్మరించినను తప్పే అన్న తలంపుతోనూ, అమ్మలగన్నయమ్మ అయిన మాయమ్మ ఈ పుత్రునియందభిమానముతో, వాత్సల్యముతో, కరుణతోనే రెండింటినీ అందించినదని భావించి రెండింటినీ త్రాగివేసితిని. అమ్మా, నేను చేసినది నేరమే అయినచో తల్లివి కదా, ఆ తల్లి మనసుతో ఈ తప్పు కాయము అని ప్రార్థించగా కాళికాదేవి హృదయము కరిగిపోయినది. అతని మీద కరోనా కలిగింది. అయితే అతని అవిధేయత శిక్షించబడాలి కదా. అందుకని రామకృష్ణ, నీవు విద్వాంసుడివవుతావు, కాని వికటకవిగా మాత్రమే పేరు ప్రఖ్యాతులు, రాజగౌరవాలు పొందుతావు అని దీవించి అంతర్జానమైంది. ఇందువలననే అతను వికటకవి అయ్యాడు. ఏదేమైనా కోతిచేష్టలు చేసే కుర్రవాడు కవి కాగలడం అబ్బురమే కదా. ఇలాగా రామకృష్ణుడు మొదట కపి, తరువాత కవి అయ్యాడు.